నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని. చెప్పండి అందరు నాతో, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. ఇంకా రెండు మాటలు కూడా చెప్తాలే, అది మీరు రెండో రాజులు ఇరవై అధ్యాయం ఐదో వచనంలో ఈ మాటలు ఉన్నాయి. మూడో ఇప్పుడు మూడు చెప్పాను కదా, నాలుగవది నేను నిన్ను బాగు చేసేదాను. చెప్పాలా ఏం బాగు చే బాగు చేసేదను? పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చుచున్నాను. ఎన్ని సంవత్సరాలు? చచ్చిపోతాడు అనుకున్న వాడికి ఎన్ని సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు? పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. ఈ మాట కూడా చెప్పండి, మూడవ దినమున, గట్టిగా చెప్పండి, మందిరం ఎగ్గొట్టే వాళ్ళు ఇంకా బాగా చెప్పండి. మూడవ దినమున యెహోవా మందిరమునకు ఎక్కి వెళ్ళుదువు. ఎక్కడికి వెళ్తావు చెప్పండి? ఎక్కడికి వెళ్తావు? యెహోవా మందిరమునకు ఎక్కి వెళ్తావు. నువ్వు బాగైపోతావు. మూడో దినాన నువ్వు యెహోవా మందిరమునకు నువ్వు ఎక్కి వెళ్తావు. ఎందుకు నేను నిన్ను బాగు చేస్తున్నాను అంటే, నీ రాజ్యము, నీ ఉద్యోగము, నీ పరిపాలన నువ్వు ఏం చేయాలో నువ్వు చేసుకో, కానీ నేను నిన్ను బ్రతికిస్తుంది దేనికి అంటే నువ్వు వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? దేవుని మందిరమునకు నువ్వు వెళ్ళాలి. ఇందాక ఆరాధన వర్తమానంలో నేను అదే చెప్పాను మీకు. యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడున్నటువంటి ఆ వ్యక్తిని దేవుడు యేసుప్రభువారు తానే నడుచుకుంటూ తన దగ్గరికి వెళ్ళాడు స్వయంగా. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడున్నాడు ఆ కోనేటి దగ్గర. పోయి స్వస్థపడగోరుచున్నావా అంటే స్వస్థపడగోరుచున్నాను అన్నాడు. నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నడవమనగానే లేచి పరుపెత్తుకుని నడిచిపోయాడు. పద్నాలుగో వచనములో అటు తరువాత యేసు దేవాలయములో వానిని చూచి, అంటే ఇతడు బాగైన కాడి నుంచి ఎక్కడికి వచ్చాడు? దేవాలయమునకు వస్తానన్నాడు. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్ను దేవుని సన్నిధిలో గడపడానికి ఉపయోగించాలి. కీర్తనలు ఇరవై మూడు ఆరులో నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసం చేసేదను. ఇరవై ఏడో కీర్తన, నా జీవితకాలం అంతా దేవుని మందిరంలో ఉంటా, ఆయన ప్రసన్నత నేను చూడాలని. తర్వాత ఇంకొక మాట నూట ఇరవై రెండో కీర్తన ఒకటిలో అంటాడు, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నా తన్నినప్పుడు నేను సంతోషించితిని అంటాడు. కీర్తనలో అరవై ఒకటో కీర్తన ఏడో వచనంలో అంటాడు, దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక. ఎక్కడ? దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించు, అతడు నిరంతరం దేవుని సన్నిధిలో నివసించాలి. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఈ ఆయుష్ను ఉపయోగించి దేవుని సన్నిధిని నువ్వు ఎంత అనుభవిస్తున్నావో అంత అనుభవించు. తర్వాత నీకు మరల అవకాశం రాదు.